రెచ్చగొట్టే వాళ్ళకి, చిచ్చు పెట్టే వాళ్ళకి నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. ఇది నీ కోసం సృష్టించబడిన జీవితం. దీన్ని ఎవ్వరి కోసము కూడా నువ్వు అస్సలు కోల్పోవద్దు. చెప్పులేసుకొని గుడిలోకి వెళ్ళడం, చెప్పుడు మాటలు విని గొడవలకి వెళ్ళడం రెండూ ఒకటే అని గుర్తుపెట్టుకో. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దొరికే దువ్వెన లాంటిది. దువ్వెన దొరికాక జుట్టు ఉండదు. అనుభవం వచ్చాక అసలు జీవితమే ఉండదు. అర్థమైందా? ఈరోజు సక్సెస్ రావడం లేట్ అవ్వచ్చు, అంత మాత్రాన ఫెయిల్యూర్ అయినట్టు కాదు కదా. బాధలనేవి కాలికి అంటిన దుమ్ము లాంటివి. దులుపుకుపోవాలే కానీ అలానే అంటించుకొని ఎప్పుడూ ఉండకండి. గుర్తుపెట్టుకోండి, మనసున్న మనుషులను పక్కన పెట్టి మనసే లేని డబ్బుతో కాలం గడిపేస్తున్న వారే ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నా బిందెడు మంచినీటికే విలువ ఎక్కువ. అలానే నీ దగ్గర ఎన్ని డబ్బులున్నా నీలోని మంచితనానికే విలువ ఎక్కువ. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేసి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలే. ఎందుకంటే జీవితం అంతా తలదించుకొని బ్రతకడం అసాధ్యం కదా. తనకి ఎప్పుడూ కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టాలు ఎవ్వరికీ రాకూడదని కోరుకోవడమే అసలు సిసలైన మానవత్వం. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది. తెలివితో సంపాదించింది సంతోషాన్నిస్తుంది. కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. గుర్తుపెట్టుకు. అవసరం లేదు అని దేనిని కూడా వదిలేయకండి. ఆపదలో ఉన్నప్పుడు అదే నీకు మంచి అస్త్రంగా ఉపయోగపడుతుంది అని ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోవద్దు. అర్థమవుతుంది కదా? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏది కూడా అవసరం లేదని వదిలేయకు. దూరంగా ఉన్నవారిని దగ్గర చేసే శక్తి, దగ్గరగా ఉన్నవారిని దూరం చేసే శక్తి ఒకే ఒక్క నోటి మాటకే ఉంటుంది అని మర్చిపోకు. విమర్శించడం ప్రతి ఒక్కరికి కూడా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో ఒకరోజు నీ గెలుపే వాళ్ళకి సమాధానం చెబుతుంది. బావుండే లక్షణాలన్నీ త్వరగా గడిచిపోతాయి. బాధ పెట్టే క్షణాలన్నీ కూడా ఎప్పటికీ నిలిచిపోతాయి. అర్థమైందా? ప్రతి పనికి మాలిన వాళ్ళ దగ్గర మన మంచితనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మన అంతరాత్మకి మనం సమాధానం చెప్పుకుంటే చాలు. ఒక మనిషికి స్వేచ్ఛని ఇవ్వు, సంతోషిస్తారు. చనువు ఇవ్వకు, సంతలో నిలబెట్టి నిలువున నిన్ను బేరం పెట్టేస్తారు. జాగ్రత్తగా ఉండు. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చాలా చులకనగా కనిపిస్తుంది. అనుభవమే కదా మనిషికి అసలైన గుణపాఠం.
ఏది మార్చినా సరే తలరాతను అస్సలు మార్చలేం. జరగాలని రాసిపెట్టి ఉంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మీ అపజయాల్ని, తప్పటడుగుల్ని ఎప్పుడూ కూడా అనుకోకండి. అవి తప్పులు కాదు, భవిష్యత్తులో మీరేం చేయాలో తెలిపే మంచి పాఠాలు. కొన్ని దృశ్యాలు చూడకపోవడం కళ్ళకు మంచిది, కొన్ని విషయాలు వినకపోవడం చెవులకు మంచిది. అసలు కొందరి గురించి ఆలోచించకపోవడమే మన మనసుకు మంచిది. గుర్తుపెట్టుకో. సముద్రంలో నువ్వు రాయి విసిరితే సముద్రానికి ఏమైనా అవుతుందా? లేదు కదా, రాయే కనబడకుండా పోతుంది. అలానే మనం ధైర్యంగా ఉంటే విమర్శించిన వాళ్లే మన కంటికి కనిపించకుండా మాయమైపోతారు. కొందరిని కలిస్తేనే కొన్ని తెలుస్తాయి, మరికొందరిని మరిస్తేనే జీవితంలో ఎన్నో నిలుస్తాయి. గుర్తుపెట్టుకో. కాలికి తగిలిన ముళ్ళు ఎలా నడవాలో నేర్పిస్తుంది, మనసుకు తగిలిన గాయం హద్దుల్లో ఎలా ఉండాలో నేర్పిస్తుంది, గుండెకు తగిలిన దెబ్బ బాధల్లో నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో నీకు నేర్పిస్తుంది. అర్థమైందా? మనం ఎప్పుడు ఓడిపోతామో, ఎప్పుడు పడిపోతామో అది మనకి ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి నేర్పిస్తుంది. అనుకున్నది నువ్వు సాధించాలి అంటే తీవ్ర తపనే కాదు, నీకు ఎంతో ధైర్యం కూడా ఉండాలి. నమ్మిన మనిషిని మోసం చేయడం ఎంత తప్పో, మోసం చేసిన మనిషిని మళ్ళీ నమ్మడం కూడా అంతే తప్పు. అర్థమవుతుందా? చేరువైన బంధాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే చేజారిన కాలం, చేయి వదిలిన బంధం ఎప్పటికీ తిరిగి రాదు అని గుర్తుపెట్టుకో. కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్నిటిని వదిలేసుకోవాలి. అదే జీవితం అంటే. జీవితంలో ఎప్పుడూ సరిగ్గా ఉండని మనుషులే మనకు సరైన పాఠాలు నేర్పిస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండు. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. అర్థమైందా? ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఎంతో కఠినంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకో. బాధ్యత తెలియని వారికి పనులు అప్పగించుకు. బంధాలకు విలువ ఇవ్వని వారితో బంధుత్వం కలుపుకోకు. అవి రెండూ కూడా నీకు పెద్ద తలనొప్పిని, భారాన్ని తెచ్చిపెడతాయని అస్సలు మర్చిపోకు. 100 పేజీలు ఉన్న పుస్తకంలోనే తప్పులు ఉన్నప్పుడు 100 ఏళ్ల జీవితంలో ఎన్నో ఉంటాయి. సరిదిద్దుకోవాలి, అలానే సరిదిద్దుకుంటూ చదువుకోవాలి. అది పుస్తకమైనా జీవితమైనా సరే. నీ కథలో నువ్వే హీరో కావచ్చు, కానీ నిన్ను హీరోని చేసిన దర్శకుడు మాత్రం మీ నాన్నే అని అస్సలు మర్చిపోకు. బాగుండాలి అనుకునేవారే కోపంగా మాట్లాడతారు. మనల్ని మోసం చేసేవాళ్ళు నవ్వుతూ చుట్టూ తిరుగుతారు. సూటిగా మాట్లాడేవారికే శత్రువులు ఎక్కువ, మాయ మాటలు చెప్పేవారికే ఈ లోకంలో మిత్రులు ఎక్కువ. అర్థమవుతుందా?
మన జీవితంలో ఎప్పుడు గుర్తుంచుకోవాల్సినవి, అతిగా మాట్లాడితే గౌరవాన్ని కోల్పోతాం, అతిగా ఆశపడితే సంతోషాన్ని కోల్పోతాం, అతిగా ఆలోచిస్తే ప్రశాంతతను కోల్పోతాం, అతిగా ఇష్టపడితే విలువని కోల్పోతాం. అందుకే ఏది కూడా అతిగా వద్దు, మితమే ముద్దు అని గుర్తుపెట్టుకో. అతిగా ఉంటే మన జీవితానికే ప్రమాదం. ప్రతి మనిషిలోనూ నేర్చుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. కొందరిని చూసి ఎలా ఉండాలో నేర్చుకుంటే, కొందరిని చూసి ఎలా ఉండకూడదో మనం నేర్చుకోవాలి. అర్థమైందా? అసలు ఒక మనిషి బాధ ఏంటో కేవలం తన ఒంటరితనానికి మాత్రమే అర్థమవుతుంది. నిజమే కదా? కరిగిపోతే తెలుస్తుంది కొవ్వొత్తి విలువ, గడిచిపోతే తెలుస్తుంది కాలం విలువ, దూరమైతే తెలుస్తుంది ప్రేమ విలువ, వీడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, స్నేహం చేస్తే కదా తెలుస్తుంది మంచి స్నేహితుని విలువ. నిజమేనా? ఎదుటి వారిని విమర్శించే ముందు ముందు మనం కరెక్ట్గా ఉన్నామో లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం ఒకరిని విమర్శిస్తే మనల్ని విమర్శించే వాళ్ళు 10 మంది ఉంటారు అని గుర్తుపెట్టుకో. కొంపలు కూల్చే వాళ్ళు మన పక్కనే ఉంటారు. అసలు మన దరిద్రం ఏంటో కానీ మన కుటుంబ సభ్యులు కూడా అలాంటి వారినే నమ్ముతారు. నిజమే కదా? కొన్నిటిని గెలవాలి అంటే ముందుండి నడిపించే వాళ్ళకన్నా వెనక ఉండి ధైర్యాన్ని ఇచ్చేవాళ్లే చాలా అవసరం. మనం మంచి అనిపించుకోవడానికి వేరే వారిని చెడ్డ చేయాల్సిన అవసరం లేదు కదా. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా కూడా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ము, కష్టాన్ని మాత్రం పూర్తిగా నమ్ము. నీకు అంతా మంచే జరుగుతుంది. నీతో నువ్వు సంతోషంగా ఉండకపోతే ప్రపంచంలో ఏ ఒక్కరూ కూడా నిన్ను సంతోషంగా ఉంచలేరు. బంధాలు బాగున్నప్పుడు అన్ని విషయాలు నీకు చెబుతారు. అదే బంధం చెడిపోతే నీ విషయాలు అందరికీ చెబుతారు. ఇదే ఈ లోకం యొక్క తీరు. జాగ్రత్తగా ఉండు. నీ లక్ష్యం నీదే, కానీ చేరుకునే మార్గాలు వేరు. అలాంటప్పుడు వెళ్ళే మార్గం మారాలి, కానీ లక్ష్యం కాదు అని గుర్తుపెట్టుకో. అసంభవం అని ఎవరో చెప్పిన దాన్ని మరెవరో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు కదా. మనశ్శాంతి లేని జీవితం అంటే మరణం కంటే ప్రమాదమని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో బ్రతకాలంటే ఉండాల్సింది ధనం కాదు, ధైర్యం. పిలుపు ఏదైనా సరే ప్రేమగా ఉండాలి. బంధం ఏదైనా సరే అనుబంధంగా ఉండాలి. విభేదాలు ఎన్ని ఉన్నా సరే విడిపోకుండా ఉండాలి. ఇదే జీవితం అంటే. ఎవ్వరి దగ్గర నుండి ఏది ఆశించకు. అది నీ వ్యక్తిత్వాన్ని, నీ సంస్కారాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. అర్థమైందా?
అవసరం, అవకాశం, అవమానం నీకు ఎన్నో నేర్పిస్తాయని మర్చిపోవద్దు. మాటకి విలువ ఉన్న చోట అడగకపోయినా సమాధానం దొరుకుతుంది. అదే మాటకి విలువ లేని చోట అడిగినా సరే అస్సలు సమాధానం దొరకదు. నిజమే కదా? సంపాదనను పెంచుకోవచ్చు, కానీ కోరికల్ని కాదు. కోరికలకి అంతమనేది అస్సలు ఉండదు. గుర్తుపెట్టుకో, రెచ్చగొట్టే వాళ్ళకి, చిచ్చు పెట్టే వాళ్ళకి నువ్వు ఎంత దూరంగా ఉంటే నీ జీవితానికి అంత మంచిది. బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్న సానపెట్టడానికి సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే అలానే రాయిలానే మిగిలిపోతావు. మనం సంతోషంగా ఉంటే చూడలేని వాళ్ళు, పచ్చని మన కుటుంబాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు. అలాంటి వారు చెప్పిన మాటలు విని మోసపోకండి. మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అర్థమవుతుంది కదా? కాస్త ఏమరపాటుగా ఉన్నారా చివరికి అమాంతం మిమ్మల్ని మింగేస్తారు అని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? Thanks for watching friends.